నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hi అండి, ఈరోజు బెండకాయ సూపర్గా కుదిరిందండి. అందుకే మీకు వీడియో తీసి పంపించాలని మళ్ళీ చేసి వీడియో తీసి పంపిస్తున్నాను. నాలుగు వందల గ్రాముల బెండకాయలు చూపించాను కదా, అలా చిన్న చిన్నగా తరుక్కొని ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇలాంటి మూకుడే ఉండే యూకేలో, అందుకనే దీంట్లో తీసా. ఇది సన్నగా పెట్టొద్దు, పెద్దగా పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ దీన్ని దూర రంగు వచ్చేంత వరకు వేయించాలి. చూడండి, ముక్కలు మాత్రం విచ్చుకపోకూడదు, గట్టిగా కాకూడదు, అలా అని మెత్తగా ఉండొద్దు. ఇలా సన్నటి సెగ మీద పెడితే ఇలా దూర రంగు అవుతుంది. ముక్క మాత్రం చాలా చక్కగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, అటు ఇటు చివరిలో క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా వేయించి పెట్టుకున్న తర్వాత గుప్పెడు పల్లీలు ఇలా ముక్కలు ముక్కలుగా దంచి వేయించాను. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించలేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాను. ఆ తర్వాత కరివేపాకు కూడా ఇలా వేయించడం జరిగింది. ఆ తర్వాత వెల్లుల్లి దాదాపు ఒకటిన్నర గడ్డ వరకు వెల్లుల్లి, దాదాపు పది నుండి పదిహేను పాయలు వెల్లుల్లి అలా వేయించి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా బెండకాయలో వేసి తగినంత ఉప్పు కారం వేసి కలిపాను. చాలా చక్కగా టేస్ట్గా అనిపించింది. ఇందులో ఒకటి వేయడం మర్చిపోయాను అనుకున్నాను, ముందుగానే వేయించి పెట్టాను కాజు, అది వేయడం మర్చిపోయాను. మళ్ళీ తీసి ఆ కాజు కూడా వేయించి పెట్టాను. ఎవరైనా కొత్త వాళ్ళు కొత్త రెసిపీ చూశారనుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు. చూడండి ఎలా ఉందండి ఈ వీడియో. మీకు అందరికీ నచ్చిందా? ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపించండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉందండి? ఎవ్వరు వచ్చినా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ ఐటెం చేసి పెట్టండి, ఎవరండి ఇది చూపించారు అంటారు. ఖచ్చితంగా నచ్చేసిందని మీకు ఈ వీడియో. Thank you అండి. Thank you for watching.